చాలా మందికి ఎంత ప్రయత్నించినా, ఎన్ని బిజినెస్లు చేసినా, వేరే చోట నుంచి ఎన్ని అప్పులు తీసుకొచ్చి ఏదైనా స్టార్ట్ చేసినా అంతా లాస్ అయిపోతా ఉంటుంది. లేదా ఇంకో రకంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా సరే, ఎందులో పెట్టుబడి పెట్టినా, ఏ ప్రయత్నం చేస్తున్నా మనీ లాస్ అయిపోవటం, ఉన్న మనీ వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటి? వారి సబ్ కాన్షియస్ మనసులో ప్రతిసారి వారు డబ్బు పట్ల, సంపద పట్ల వ్యతిరేకమైన ఆలోచనలు రన్ చేస్తూ ఉంటారు. అది వారికి తెలియదు. ఒక పక్క డబ్బు కావాలి అంటూ మరొక పక్క ఆల్రెడీ వీళ్ళకి మించి ఎక్కువ సంపాదించిన వాళ్ళని చూసి విమర్శిస్తూ ఉంటారు. ఆ సంపద, డబ్బు వీళ్ళ దగ్గర నుంచి రెక్కలు కప్పుకుని వెళ్ళిపోతుంది, త్వరగా ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది అంట. సో చేయకూడని మిస్టేక్స్ ఏంటి? డబ్బు దానికదే సంపద మన దగ్గరికి రావాలంటే మనం ఎలా బిహేవ్ చేయాలి, ఆ సీక్రెట్స్ ఏంటి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, విజయవాడ ఆగస్టు 17వ తారీఖు రేపు సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవటానికి, అప్పుల నుంచి బయటపడడానికి, జాబ్ కోసం, ఇంకా మానసిక సమస్యల కోసం, ఇంకా అన్నిటి నుంచి ఎలా బయటపడాలో లైవ్ చేయించడం జరుగుతుంది. ప్లస్ లాస్ట్ లో ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి వాళ్ళ నెగిటివ్స్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ కూడా చేయడం జరుగుతుంది. ఈ ఆదివారం ఆగస్టు 17 విజయవాడ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, సరైన మెడిటేషన్ చేయకుండా రాంగ్ గా చేస్తూ ఉంటారు. విశ్వాన్ని కోరుకునే విధానంలో కూడా అన్ని మిస్టేక్సే చేస్తుంటారు. సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, పనులు జరగవు. కారణం గురువు లేని విద్య గుడ్డిది. ఈ విషయం వాళ్ళకి అర్థం కాదు. ఇట్లాంటి అజ్ఞానాన్నంతటిని తొలగించి సరిగ్గా కోరుకునే విధానాన్ని నేర్పించడమే ఈ క్లాస్. ప్రతి ఒక్కరు బాగుపడే విధానం కోసం ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందే బుక్ చేసుకోవాలి. రేపు ఆదివారం 17 తారీఖు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్కి బుక్ చేసుకోవటానికి ఇంకా కొద్ది రోజులు, జస్ట్ ఫ్యూ డేస్ సమయం ఉంది కాబట్టి. అదేవిధంగా సెప్టెంబర్ 7వ తారీఖు హైదరాబాద్ లో మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యేలాగా ఫీజు అందుబాటు ధరలో మధ్యతరగతి వాళ్ళకి సైతం ప్రతి ఒక్కరికి ఆ ఫీజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు లైఫ్ మారాలి, విశ్వాన్ని కోరుకునే పద్ధతి తెలియట్లేదు, చాలా రోజులు అవుతున్నా, నెలలు అవుతున్నా, సంవత్సరం అవుతున్నా పనులు జరగట్లేదు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, కోరుకునే విధానంలో తప్పులు ఎక్కడున్నాయి, ఎలాంటి మెడిటేషన్ చేస్తున్నాం, జాబ్ కోసం కానీ అప్పులు తీరటం కోసం కానీ మనం చేసే పని ఇది కరెక్టేనా కాదా, సరిగ్గా చేస్తే మనకి పనులు జరుగుతాయి అంటున్నారు, అది ఎలా చేయాలి అనేది గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ నెగటివ్స్ పట్టి పీడిస్తూ మనిషిని ఎదగకుండా చేస్తూ ఉంటాయి. ఆ నెగటివ్స్ పోవడానికి రెమెడీస్ చెప్పి హీలింగ్ ప్రేయర్ చేయడం, 1-to-1 లాస్ట్ లో విడిగా మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్న వాళ్ళు హైదరాబాదు 7వ తారీఖు ఆగస్టు నెలలో జరిగే సండే ఆ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా పర్సనల్ క్లాసెస్, 1-to-1 classes కూడా కండక్ట్ చేస్తుంటాం. ప్రతి నెల ఆన్లైన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం. మీకు ఎలాంటి క్లాస్ కావాలో ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా నేర్చుకోవచ్చు. 1-to-1 ఒకరికి మాత్రమే విడిగా స్పెషల్ గా క్లాస్ కూడా ఉంటుంది. హై లెవెల్ కి ఎదగటానికి, ప్రపంచ స్థాయి కుబేరుడిగా ఎదగటానికి, ఏదైనా పొందటానికి సులువైన మార్గం లా ఆఫ్ అట్రాక్షన్ మాత్రమే. అట్లా ప్రపంచవ్యాప్తంగా ఒక్క లా ఆఫ్ అట్రాక్షన్ మాత్రమే ఉపయోగించుకుని ప్రపంచ కుబేరులయ్యారు, అధ్యక్షులయ్యారు, పొలిటికల్ గా దేశ ప్రధానులయ్యారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు అయ్యారు, హీరోలు అయ్యారు. ఆ తర్వాత మన స్పోర్ట్స్ లో సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు, విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారానే రాణించారు. మరొక మార్గం ద్వారా రాణించినట్టు చరిత్రలో ఇంతవరకు ఎవరు కూడా ఆ మార్గాలు చెప్పలేదు. సో రౌండా బార్ని తీసుకున్న అమెరికా అధ్యక్షుడు, ప్రతి ఒక్కరిని తీసుకున్న వాళ్ళు లాస్ట్ లో అధ్యక్షులు అయిన తర్వాత చెప్పారు, నేను అలా కోరుకోవటం ద్వారానే అయ్యాను. అంటే సైంటిస్టులే గాని, విమానాలు కనిపెట్టిన వాళ్ళే గాని, కరెంటు కనిపెట్టిన వాళ్ళే గాని, ప్రతి ఒక్కరూ కేవలం ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మాత్రమే యూజ్ చేసుకుని ఆ సీక్రెట్స్ ద్వారా ఆ విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో దాన్ని సాధించారు. అయితే మనం ఈ రోజు చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, చాలా మంది డబ్బు కోసం, సంపదల కోసం పరితపిస్తూ ఉంటారు, కానీ రాదు. ఏంటి నాకు రావట్లేదు, ఎంత ట్రై చేసినా, వేరే వాళ్ళు చూడండి అట్లా ఈజీగా అసలు వాళ్ళు ఏమి చేయరండి, వాళ్ళు బాగుపడిపోతున్నారు అంటూ ఉంటారు. ఇక్కడ మీ మైండ్ సెట్ ఎవరైతే డబ్బు కోసం పరితపిస్తున్నా రావట్లేదో, వీళ్ళకంటే వేరే వాళ్ళు బాగుపడుతుంటే తట్టుకోలేకపోతూ ఉంటారు. అంటే అప్రిసియేట్ చేయకపోగా బాధపడిపోతూ ఉంటారు. అసలు వాళ్ళు అక్రమ మార్గంలో సంపాదిస్తున్నారు, లేకపోతే వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అని విమర్శ చేసేస్తూ ఇంకో పక్కన వీళ్ళు డబ్బు కోసం కోరుకుంటున్నారు. అంటే ఒక పక్క డబ్బు కోసం కోరుకుంటూ సంపదల కోసం, మరొక పక్క డబ్బుని సంపదల్ని రోజంతా విమర్శిస్తున్నారు. లేదండి నేను విమర్శించట్లేదు అంటున్నారు. కాదు కాదు, మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. మీకంటే బాగున్న వాళ్ళని చూసి, బాగా సంపాదిస్తున్న వాళ్ళని చూసి ఆ వ్యక్తిని మీరు విమర్శిస్తున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ విశ్వానికి ఎలా అర్థమవుద్ది? అలా సంపాదించిన వ్యక్తిని మీరు విమర్శిస్తుంటే మీకు ఆ సంపద, ఆ స్థాయి, హోదా మీకు అక్కర్లేదు అన్నట్టు సంకేతం విశ్వంలోకి వెళ్తుంది. చూడండి, చాలా మందికి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. డబ్బు కావాలని కోరుకుంటూ మరో పక్క విమర్శలు చేయకూడదు. ఎవరు ఎదిగినా సరే ఈ ప్రపంచవ్యాప్తంగా మీరు కావాలని వాళ్ళ కింద ఉన్నటువంటి లోపాలను వెతుకుతూ ఉంటారు చాలా మంది. చూడండి, అట్లా ఇట్లా ఎవరైనా అవుతారు, అలా ఎవరైనా అవుతారు. నువ్వు అవి చూపించు ఫస్ట్. ఎవరైనా అవుతారంటే కాదు, డైలాగ్ చెప్పడం కాదు, అవి చూపించు.
నువ్వు ఆ స్థాయికి చేరుకుని అప్పుడు మాట్లాడు. స్థాయికి చేరుకుని వాడు ఎన్ని బాధలు పడి ఎన్ని రకాలుగా ఆ శ్రమ కోర్చుకుని ఆ స్థాయికి చేరితే అక్కడి నుంచి కింద పడేయటానికి కుయుక్తులతో, కుట్రలతో, ఆ విషపు చూపులు చూస్తూ వాళ్ళని కింద పడేయటానికి ప్లాన్ చేస్తుంటారు. ఇంకా యూనివర్స్ వీళ్ళని ఎందుకు ధనవంతులు చేస్తుంది? ఎప్పటికీ చేయొచ్చు చూడండి. ధనం లేకుండా ఆకలితో మగ్గిపోయేలా చేస్తుంది. ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేని వాడిదుంటూ వాడి దగ్గర నుంచి ఉన్నది కూడా తీసేయబడును రాయబడటానికి కారణం, సంపద ఉన్న వాడిని చూసి అసూయ చెందితే, కుళ్ళుకుంటే, విమర్శలు సంధిస్తూ ఉంటే ఆ మాటలు, ఆ సంధించే విమర్శలు విశ్వంలోకి వెళ్ళి నీకు డబ్బు సంపద లేకుండా చేసేస్తుంది. ఏదో నార్మల్ గా నడుస్తున్న జీవితం కూడా ఇంకా దారుణమైన స్టేజ్ లోకి వెళ్ళిపోతుంది. ఇది మొదటి సూత్రం. ఎవరిని విమర్శించకూడదు డబ్బున్న వాళ్ళని. అది డబ్బుకి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి. ఆ వ్యక్తి అన్ని దారులు మూసుకుపోయి కటిక దరిద్రాన్ని అనుభవిస్తాడని రాయబడి ఉంది. ప్రశంసలు కురిపించడం ఇష్టం లేకపోతే ఆ వ్యక్తి నీకంటే సంపన్నుడిగా, సంపన్నులుగా ఎదుగుతూ అవకాశాలు అందిపుచ్చుకుంటూ అన్నిట్లో విజయం సాధిస్తూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోతుంటే, అసూయ వచ్చేస్తుంటే, కోపం వచ్చేస్తూ ఉంటే విమర్శలు చేయకుండా, అవన్నీ చేయకుండా కామ్గా కూర్చో, ఏమి మాట్లాడవద్దు. నీకు మంచి బుద్ధి ఉంటే ప్రశంసలు కురిపించు, అప్పుడు నీకు కూడా ఇవ్వబడతాయని రాయబడింది. ఈ విశ్వ సూత్రాలు తెలియక, ఈ సీక్రెట్స్ తెలియక ఇంకా పేదరికంలో మగ్గిపోతూ ఉంటారు. విలేజెస్ లో చూడండి, చాలా మంది పక్కింటి వాళ్ళు ఎదుగుతుంటే, వీళ్ళ చుట్టాలు ఎవరైనా హై లెవెల్కి ఎదుగుతుంటే వాళ్ళు గురువు కాల్ చేసి అడుగుతుంటారు, ఏమని? సార్ మాకంటే వేరే వాళ్ళు ఎవరు ఎదగకూడదు, దానికి ఏదైనా మార్గాలు ఉన్నాయా? ఉన్నాయమ్మా అంటే చెప్పండి చెప్పండి చెప్పండి. ఏంటది? నువ్వు సంపద మీద, డబ్బు మీద ధ్యాస పెట్టి కోరుకునే విధానం మీద కాన్సన్ట్రేషన్ చేయ. కాదు సార్, వాళ్ళు ఎదగకూడదండి. చూడండి ఎంత అజ్ఞానంతో ఉన్నారు, మైండ్ సెట్ ఎట్లా పెరిగిందో చూడండి. వీళ్ళకంటే వేరే వాళ్ళు ఎదగకూడదు, ఇది వీళ్ళ ఆలోచన. వీళ్ళు ఎదగకపోయినా పర్లేదు, కానీ వేరే వాళ్ళు ఎదగకూడదు. ఇలాంటి మైండ్ సెట్ వీళ్ళ దగ్గర నుంచి సంపద, డబ్బు వేగంగా రెక్కలు విప్పుకొని వెళ్ళిపోతుందని చెప్తుంది యూనివర్స్, చాలా వేగంగా. ఈ కుట్ర, ఈ కుతంత్రం వాళ్ళని పేదరికంలోకి నెట్టేస్తుంది. ఇది చాలా భయంకరమైన జాడిజం అనమాట. ఇట్లాంటి వ్యక్తులకి ఇమ్మీడియట్ గా దూరంగా ఉండాలి. ఎవరికి దూరంగా ఉండాలి? డబ్బున్న వాళ్ళని, సంపద ఉన్న వాళ్ళని, పదవి ఉన్న వాళ్ళని చూసి విమర్శలు చేస్తూ ఉన్న వ్యక్తులకి దూరంగా ఉండాలి. వేరే వాళ్ళు ఎదుగుతుంటే తట్టుకోలేకుండా విమర్శలు గుప్పిస్తూ వాళ్ళని అదే పనిగా తిడుతున్న వాళ్ళకి దూరంగా ఉండాలి. ఒక వ్యక్తి బాగుంటే ఓర్వలేని వ్యక్తులకి దూరంగా ఉండాలి. ఎప్పుడు రెగ్యులర్ గా విమర్శించే వ్యక్తులకు దూరంగా ఉండాలి. వీళ్ళ మీద వాళ్ళ మీద ఆ యొక్క సాడీలు, సాకులు చెప్తూ ఉన్న వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి.
అప్పుడే సబ్ కాన్షియస్ మనసు అలాంటి ఆలోచనలకు దూరంగా ఉన్నప్పుడు మీరు కోరుకున్న కోరికల మీద ధ్యాస పెట్టగలుగుతారు. వాళ్ళ రిలేషన్ ఏ రిలేషన్ అయినా సరే నిర్దాక్షిణ్యంగా వాళ్ళని వదిలి దూరంగా ఉండాలి, లేకపోతే ఆ హ్యాబిట్స్ అన్ని కూడా వచ్చేస్తుంటాయి. సో ఇలా డబ్బు రాకపోవటానికి, సంపన్నులు అవ్వకపోవటానికి, కోరుకున్న జాబు రాకపోవటానికి, దాంట్లో గ్రోత్ లేకపోవటానికి ఇదే కారణం. చాలా మంది చేసే ఘోరమైన మిస్టేక్స్ అవి. ఈ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, ప్రేమతో నింపుకోవాలి, డబ్బుని ప్రేమించాలి, సంపదలని కలిగి ఉన్నట్లుగా ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండాలి. మీకన్నా సంపన్నులను చూసి అసూయ చెందకూడదు, ప్రశంసలు కురిపించాలి. అలా వాళ్ళు ఎదగటం నాకు ఎంతో సంతోషంగా ఉంది, నేను వాళ్ళని అభినందిస్తున్నానని చెప్పినప్పుడు నీ జీవితంలో కూడా సంపదలు, డబ్బు రాబడతాయి. ఇక్కడ అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి కారణం, పేదరికంలోకి వెళ్ళిపోవటం కారణం, ఒక పక్క విమర్శిస్తూ మరొక పక్క డబ్బును కోరుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళే విత్తనాలు నాటి మళ్ళా వీళ్ళే పలుగుతో ఆ ప్రాసెస్ మొక్క రాకుండా అడ్డుకుంటున్నారు. ఇది వీళ్ళు చేసే పని. అందుకని ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీరు హృదయాన్ని శుద్ధి చేసుకుని సంపద డబ్బు, సంపద డబ్బు అనే ఆలోచనలతో, ఆ సంపద అన్నప్పుడు గోల్డ్, ప్రాపర్టీస్ అన్ని కూడా మైండ్ లో కనిపించాలి. డబ్బు అన్నప్పుడు డబ్బు ఒకటే కనిపించాలి. ఇవన్నీ ఆలోచనలు నిరంతరం ప్లే చేస్తూ తెలియకుండా నిద్రలోకి వెళ్ళాలి. అప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ చేస్తుంది, ఒక ఉప్పెనలాగా డబ్బు ఏదో ఒక మార్గాల్లో మీకు వచ్చేలా చేస్తుంది. రాత్రిపూట ఏడుస్తూ కుళ్ళుకుంటూ వేరే వాళ్ళని విమర్శిస్తూ పడుకుంటే డబ్బు ఉన్నది కూడా వెళ్ళిపోతుందని చెప్పబడింది. అలా మనం ధనవంతులు అవ్వాలంటే క్యారెక్టర్ని చాలా ప్రేమతో నింపుకోవాలి, అసూయను వదిలిపెట్టేయాలి, ఈ కోపాన్ని వదిలిపెట్టేయాలి, ద్వేషాన్ని వదిలిపెట్టేయాలి. అప్పుడే నీ దగ్గరికి డబ్బు వస్తుంది. ప్రేమని నింపుకున్నప్పుడు ఈ శరీరం అంతా అయస్కాంత క్షేత్రంగా మారినప్పుడు ఆ ప్రేమ వికసించే కొద్దీ శరీర సౌందర్యం కూడా వికసిస్తుంది. ఎప్పుడైతే శరీర సౌందర్యం ప్రేమతో నింపబడిందో, హ్యాపీగా చిరునవ్వుతో ఇతరులతో ఆ మాట్లాడే తీరులో ప్రేమ ఉందో, అప్పుడు ఈ ప్రపంచం నుంచి డబ్బు కూడా ఈ ప్రేమ కలిగిన వ్యక్తి దగ్గరికి వస్తుంది. ఒక పువ్వు వికసించినప్పుడు దాని మకరందాల కోసం ఆ తుమ్మెదలు వచ్చి వాలతాయి. దాని అర్థం ఏంటి? దాని సువాసన ఆ తుమ్మెదకు వెళ్ళింది. మీలోని ప్రేమతత్వం అనే ఆ సుగంధం, ఆ ప్రేమ, ఆ డబ్బు సంపదలకి వెళ్ళి ఆ సువాసన వెళుతుంది, ఆకర్షిస్తుంది, అవి మీ దగ్గరికి వస్తాయి. ఇట్లా ప్రేమతో నింపబడిన వాళ్ళు ఎప్పుడు సంపన్నులుగా, ఆరోగ్యంగా, అందంగా ఉంటారు. ఈ సత్యాలు తెలుసుకుని ఇలాంటి విలువైనటువంటి సత్యాలతో, మంచి మనసుతో, మంచి ప్రేమతో, మంచి సద్బుద్ధితో మాట్లాడుతుంటే కామ్గా ఉంటూ ప్రేమతత్వాన్ని నింపుకుని ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ 10% దానం చేస్తూ ప్రేమని ప్రపంచంలో వదిలిపెడుతూ చక్కగా జీవిస్తూ ఉంటే ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. మీరెప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సంతోషంగా ఉంటారు. ప్రేమ కలిగిన వాళ్ళకి ప్రపంచం దాసోహం అవుతుంది అంటుంది. Thank you so much. మీ జీవితాల్లో డబ్బు సంపదలు ఎప్పుడు ఉండాలి. మీరు సంపదల వైపు, రాజమార్గం వైపు మీ మనసుని ప్రేమతో నింపాలని ఒక విశ్వగురువుగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ దివ్యమైన శక్తితో మీరు నిరంతరం కనెక్ట్ అయి ఉండాలని, మీ మనసు ఎప్పుడు కూడా ఇతరుల్ని పొగుడుతూ మంచి వైపే నడుస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.